గత Y C P ప్రభుత్వ హయాంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వేలో అవకతవకలు జరిగాయని, దీనివల్ల అనేక మంది అర్హులు ప్రభుత్వ సంక్షేమ పథకాలకు నోచుకోవడం లేదని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తెలిపారు. గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని నాలుగో వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో జరిగిన తప్పులను సరిచేయాలని తాను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లానని వెల్లడించారు. ఆయన సానుకూలంగా స్పందించారని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గాజుల వెంకటేష్లు, సీనియర్ నాయకులు బండి కృష్ణమూర్తి, పూజారి శివ, అగ్రహారం కిరణ్ కుమార్, కళ్యాణ్ చక్రవర్తి, కేడిమి తిప్పేస్వామి, జిలాన్, జావీద్ తదితరులు పాల్గొన్నారు.
మీ పేరే పేరు?
అది పట్టుకోమంట, తీసుకో, అది తీసుకో.
గ్యాస్ సిలిండర్, పెన్షన్, ఇంకేం కావాలా?
సంవత్సరంలో చంద్రబాబు నాయుడు చాలా డబ్బులు ఇచ్చినట్లే మీకు. ఏం తల్లి, అవునా కాదా? ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు.
పెన్షన్ వచ్చింది సార్.
బాగా చదువుకోవాలి నువ్వు. ఆ?
చెప్పు, అవును.
చదువుకుంటానుందా?
చదువుకుంటానని చెప్పు.
ఎంతమందికి వచ్చిందమ్మా తల్లికి వందనము?
నమస్తే సార్. ఫైవ్ మెంబర్స్కి వచ్చింది సార్.
Five members.
రండి, ఇట్లా రండి.
Good good
నమస్తే, నమస్తే.
ఎక్కు చెప్పు.
చెప్పు.
ఇట్లా అక్క, నువ్వు రా, పాపల పక్కన నిలబడు.
మొన్న వచ్చినప్పుడు రాలేదంటే కదమ్మా. ఆ, అదే తెచ్చి కదా రోజు.
నమస్తే సార్, నా పేరు Anjali sir. Second second year చదువుతున్నాను. మా అమ్మ మా నాన్న బెంగళూరులో కూలి పని చేస్తున్నారు సార్. ఆ, కూలి పని చేసి వాళ్ళు సంపాదిస్తే మాకు అన్నం తినడానికి ఉంటుంది సార్, లేకపోతే లేదు సార్. ఆ, సీఎం సీఎం చంద్రబాబు నాయుడు వ- వచ్చినందుకు వచ్చినందుకు అరవై ఐదు వేలు ఫైవ్ మెంబర్స్కి పడినాయి సార్. మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
good
Thank you sir మాకు.
గుడ్ తల్లి, బాగా చదువుకోమ్మా,
ఎమ్మెల్యే గారు చెప్పు, కాలవ శ్రీనివాసులు గారు.
సారు సారు కూడా thanks అమ్మా.
బాగా చదువుకోమ్మా, బాగా చదువుకో.
Thank you.
మీ పేరు? మహాలక్ష్మి. నిజంగా మహాలక్ష్మి.
నిన్న వచ్చినప్పుడు ఇంకా పడలేదు అంటారా?
ఏం చదువుతున్నావు?
అందరికి పడినారు, మాకు పడలేదంట.
ఏం?
Okay sir. Opposite light
ఏమ్మా, రామా.
చుట్టూ నేను వచ్చేసి. Okay sir.
చదువుతున్నా, చదువుతున్నారా? చదువుతున్నారా? మళ్ళీ ఎందుకు రాలేదు?
ప్రజల నుంచి వ్యక్తమవుతున్న సమస్యల్లో కొత్త రేషన్ కార్డులు, కొత్తగా ఇవ్వాల్సిన పెన్షన్లు, అట్లాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పైన వాళ్లకు ఎదురవుతున్న ఇబ్బందులు ఇవే ప్రధానంగా అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఇళ్ల స్థలాలు కావాలంటున్నారు, కొంతమంది కొత్తగా ఇల్లు కావాలంటున్నారు. కుటుంబాలు డివైడ్ అయినా ఒకే రేషన్ కార్డులో వాళ్ళందరూ ఉండడం వల్ల ప్రభుత్వ పథకాలకు కొంతమంది నోచుకోలేకపోతున్నామని మా దృష్టికి తీసుకొచ్చారు. వీటన్నిటినీ క్రోడీకరించి మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పెట్టి మొన్ననే దీనిపైన నేను ముఖ్యమంత్రి గారికి ఒక నోటు కూడా ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ హోల్డ్ మ్యాప్ ఏదైతే జరిగిందో గతంలో YCP పాలనలో చాలా అవకతవకలు జరిగాయి, సక్రమంగా జరగలేదు. సంబంధం లేని కుటుంబాలు, ఒక కుటుంబమే కాదు అసలు ఒక కులము రెండు మూడు కులాలకు కలిపి ఒకే హౌస్ హోల్డ్లో మ్యాపింగ్ చేశారు. మతాలు మారినాయి. అంటే ఇష్టారాజ్యంగా అప్పట్లో దీన్ని చేయడం వల్ల చాలా కుటుంబాలు ప్రభుత్వ పథకాలకు నోచుకోకుండా ఉన్నాయి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్యలను ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా దీన్ని పరిశీలన చేసి తక్షణమే పరిష్కారం కూడా చేస్తామని ఆ రోజు సమావేశంలోనే ప్రకటించారు. కాబట్టి ఒకవైపు ఆర్థిక ఇబ్బందుల మధ్య ఇస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తుంటే చాలా ఆనందపడతా ఉన్నారు, ముఖ్యంగా నిరుపేదలు. ఒక్కొక్క ఇంట్లో తల్లికి వందనం డబ్బులు ఇద్దరు పిల్లలకు, ముగ్గురు పిల్లలకు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు పిల్లలకు కూడా పడిన కుటుంబాలు ఉన్నాయి. చాలా సంతోషపడతా ఉన్నారు. ఇంత ఇంత డబ్బులు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు, కానీ మా కుటుంబాలకు ఒక భరోసా ఇస్తా ఉన్నారు. మా పిల్లలను మేము బాగా చదివించుకోవడానికి ఈ డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.